గుడ్లు పులుసు, బెండకాయ పులుసు ఇలాంటివి ఏ పులుసులైనా మన హోటల్స్లో లేదా functions తినేటప్పుడు అనుకుంటాం కదా, అబ్బా మనం ఇంట్లో ఏం వేసి చేసినా కానీ ఈ టేస్ట్ అయితే మాత్రం రాదనేసి. మరి ఆ సీక్రెట్ రెసిపీకి అంత స్పెషల్ టేస్ట్ని ఇచ్చేది ఏంటో చూద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్నది పులుసు పొడి. ఇది వెజ్ పులుసులు లేదా నాన్ వెజ్ పులుసులకు సంబంధించి ఎటువంటి పులుసులకైనా కానీ ఈ పొడిని వేసుకుంటే ఆ స్పెషల్ టేస్ట్ ఇంకా స్పెషల్ ఫ్లేవర్ అనేది వస్తుంది. అడుగు దలసరిగా ఉన్న కళాయిలో రెండు స్పూన్ల మెంతులు వేసి థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక యాభై గ్రాముల ధనియాలు, రెండు స్పూన్ల ఆవాలు, మూడు స్పూన్ల జీలకర్ర, ఇంకా మూడు మిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో మాత్రమే మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు ఇల్లంతా కూడాను మంచి స్మెల్ వస్తుంది. అలాంటిది మరి ఈ పొడి పులుసుల్లో వేస్తే ఎంత టేస్ట్ ఉంటుంది, అలాగే ఎంత ఫ్లేవర్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ వేగిన తర్వాత కళాయిలో అలాగే ఉంచేస్తే ఆ వేడికి ఇంకాస్త వేగిపోయి అవి మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అలా కాకుండా వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోని పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిపోయి వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వీటికి తగినంత మాత్రమే ఉప్పు వేసుకొని వీటిని మిక్సీలోని కొంచెం అంటే మరీ ఫైన్ పౌడర్ లా కాకుండా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు ఎందుకు వేస్తున్నానంటే మనం ఇప్పుడు కూరలు వండేటప్పుడు కూరకి తగినంత ఉప్పు కారాలు ముందే వేసేస్తాం కదా. సో ఈ పొడి వేసుకునేటప్పుడు కూర కాస్త చప్పగా అయిపోద్ది అనమాట. దానికోసమని ఇందులో నేను ఉప్పు వేసాను, అలాగే మూడు ఎండుమిరపకాయలు కూడా వేసాను, కారం కూడా తక్కువ అవ్వకుండా. ఈ పొడి కూరలో ఎప్పుడు వేయాలంటే పులుసులకి చింతపండు రసం వేస్తాం కదా, అప్పుడే ఈ పొడిని కూడా వేసేసుకోవాలి. పావు కిలో కూర మీరు పులుసు కానీ పెట్టుకుంటున్నారు అంటే దానికి ఈ పొడి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు నచ్చితే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఫైన్ పౌడర్లా చేసుకోవాలని అయితే లేదు. ఈ పొడి అయితే చాలా పులుసులకి వాడతానండి నేను. గుడ్లు పులుసు, చేపల పులుసు, బెండకాయ పులుసు, ఆనపకాయ పులుసు, ఇంకా గుమ్ తీపి గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ పులుసు చేసినా కానీ ఇది వేస్తాను. ఇది వేస్తే ఒక స్పెషల్ టేస్ట్ వచ్చి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి పులుసుల్లో ఈ పొడి వేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కానీ చేసి పెట్టుకుంటే టూ మంత్స్ వరకు స్టోర్ చేసి యూస్ చేసుకోవచ్చు. అందుకని ఎక్కువ ఉంచుకుంటూ ఉంచుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ అందులో ఫ్లేవర్ ఇంకా ఫ్రెష్నెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో వన్ మంత్కి లేదా టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ చేసేటప్పుడు పొడి ఒక్కొక్కసారి వేడెక్కిపోతూ ఉంటుంది కదా, అటువంటప్పుడు వెంటనే ప్యాక్ చేసేయకుండా పొడిని ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మాత్రమే దీన్ని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు యూజ్ అవుతుంది అంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేయండి.